యేసుక్రీస్తు పుట్టినప్పుడు తూర్పు దేశపు జ్ఞానులు అని బైబిల్లో ఉంది. ఆ జ్ఞానులు తూర్పు దేశం అంటే మనకి తూర్పుగా ఉన్నది. మరి ఆనాడు ఇశ్రాయేలీలకు మరి యెరూషలేముకు తూర్పునున్నది బబులోను కావచ్చు. కానీ అసలు మరి చరిత్ర చెబుతున్నటువంటి విషయాలు ఏమిటంటే, మరి ఆ జ్ఞానులు ముగ్గురు మూడు ప్రదేశాల నుంచి వచ్చినట్లుగా మరి చరిత్ర చెబుతుంది. ఇథియోపియా అనే దేశము నుండి ఒక జ్ఞాని యేసుక్రీస్తు వారికి బంగారం తీసుకొచ్చాడు. ఆయన పేరు చరిత్రకారులు ఏమంటున్నారంటే మెల్చోర్ అంటున్నారు. ఆ మెల్చోర్ అనే వ్యక్తి ఇథియోపియా ప్రాంతంలో శ్రేష్టమైనటువంటి బంగారం దొరుకుతుంది. ఆ జ్ఞాని ఖగోళ శాస్త్రజ్ఞుడు. మరి యేసుక్రీస్తు ధర్మశాస్త్రాన్ని ఎరిగినవాడు కనుక అతని ఖగోళ శాస్త్రం మీద మంచి విశ్వాసం ఉన్నది కనుక ఆయన ఖగోళం శాస్త్ర ద్వారా దేవుని యొక్క ఆ యొక్క మరి ధర్మశాస్త్రాన్ని పూర్తిగా అజ్ఞానం చేసి యేసుక్రీస్తు ఎప్పుడు పుడతాడు అనే విషయాన్ని తెలుసుకుని అతను మరి ఈ లోకానికి ఒక రాజుగా ఈ లోకానికి వస్తున్నాడని ఆయన ముందుగా గుర్తెరిగి ఆయన ఆ ఇథియోపియా ప్రాంతము నుండి శ్రేష్టమైనటువంటి బంగారాన్ని తీసుకొచ్చాడు. ఇథియోపియా, సూడన్, కెన్యా, మరి డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ ఇథియోపియా అని అక్కడ శ్రేష్టమైన బంగారం దొరుకుతుంది. మరి అట్లాగే మరి ఈ బంగారము దేనికి గుర్తంటే, ఎవరైనా రాజుల్ని కలిసేటప్పుడు బహుమానంగా బంగారాన్ని తీసుకుని వచ్చేవారు. ఆనాడు సొలొమోన్ని కలిసినప్పుడు కూడా మరి శాబారాన్ని బంగారాన్ని తీసుకొచ్చి సొలొమోన్ను రాజ్యాన్ని దర్శించి ఆయనతో కలిసి ఆయనకి బంగారాన్ని బహుమానంగా ఇచ్చింది. కనుక ఒక రాజుని కలుసుకునేటప్పుడు మరి బహుమానాన్ని, బంగారాన్ని బహుమానంగా ఇచ్చేవారు. కానీ ఒక దేశానికి దేశం కూడా సంధి చేసుకునేటప్పుడు కూడా బంగారంతోనే వాళ్ళ సంబంధాలుగా వాళ్ళు బహూకరించి ఆ యొక్క సమాధానాన్ని సంధిని చేసుకునేవారు.
యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభువుగా వచ్చాడు గనక మరి ఆ విషయాన్ని చెప్పడానికే ఆ బంగారాన్ని ఆ జ్ఞాని కానుకగా తెచ్చాడు. పిలాతు యేసు ప్రభు వారిని మరి ఆ యొక్క మరి అధికారిగా ఉన్నప్పుడు యేసు ప్రభుని సిలువ వేసేటప్పుడు మరి పిలాతు అడిగిన మాట, నువ్వు రాజువా అని అడిగినప్పుడు నువ్వు అన్నట్టే నేను రాజుని, నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు, పరలోక సంబంధమైన రాజ్యము అని చెప్పాడు. అట్లాగే మరి నువ్వు ఎందుకు వచ్చినావు అంటే సత్యమును గురించి సాక్ష్యం ఇవ్వడానికి నేను వచ్చాను అని యేసుప్రభు వారు చెప్పారు. అవును, మొదటిసారిగా వచ్చినప్పుడు ఆయన రక్షకుడిగా సత్యాన్ని నిలబెట్టడానికి మరి వచ్చాడు. రెండవసారి ఆయన మరి రాజుగా ఏలటానికి వస్తాడు కనుక ఆ జ్ఞానికి ముందే తెలిసింది గనక ఆయన రాజు అని ఎరిగి, ఆయన రాజులకు రాజు ప్రభువులకు ప్రభు అని ఎరిగి అనేక మందికి బయలుపరచటానికే ఆయన ఆ బంగారాన్ని మరి యేసు ప్రభు వారికి కానుకగా తెచ్చాడు. ఆమేన్.